చిత్ర, మనోహరి ఇద్దరైతే రణ్వీర్ ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారనమాట. రణ్వీర్ ఆరు ఆత్మ బాగుండాలని చెప్పేసి అమర్ అయితే ఇంట్లో పూజా హోమం జరిపిస్తున్నాడనేసి మనోహరి చెప్పిద్దనమాట. మనోహరి ఆ పూజ కానీ జరిగితే ఆ ఆరు ఆత్మకి తిరిగి శక్తులు వస్తాయి, అప్పుడు ఆ ఆరు ఆత్మని నేను బంధించలేను, పూజ ఆపేసేయండి అనేసి చంబ చెప్పిద్దనమాట. అయినా కానీ చంబ నీ శక్తులతో ఆ పూజను ఆపచ్చు కదా అనేసి రణ్వీర్ అయితే అంటాడనమాట. దైవ బలం ముందు నా బలం సరిపోదు రణ్వీర్ అనేసి చంబ అనిద్దనమాట. అయినా కానీ నేను ఆ ఇంట్లో గెస్ట్గా ఉన్నాను, నేనైతే ఆ పూజను ఆపలేను, నా మాట ఎవరూ వినరు అనేసి మనోహరి అనిద్దనమాట. పూజను ఆపగలిగేది చిత్ర ఒక్కటే, ఎందుకంటే చిత్ర ఆ ఇంటికి చిన్న కోడలు, పైగా అధికారాలు కూడా ఉన్నాయి అనేసి మనోహరి అంటదనమాట. అదేంటి మనోహరి అటు తిరిగి ఇటు తిరిగి నన్ను ఇరికిస్తున్నారు, నేను ఆపలేనమ్మా పూజని అనేసి చిత్ర అయితే అంటదనమాట. అయినా కానీ అసలు చిత్ర నువ్వు కానీ ఈ పూజను కానీ ఆపలేదనుకో, నీ గురించి సీక్రెట్స్ అన్నీ మీ ఆయన వినోద్కి చెప్తాము, అప్పుడైతే వినోద్ నిన్ను తన్ని తరిమేస్తాడు అనేసి రణ్వీర్ మనోహరి అయితే చిత్రను బ్లాక్మెయిల్ చేస్తారనమాట. వద్దొద్దులే నేనే ఏదో ఒకటి చేసి ఆపేస్తానులే అనేసి చిత్ర చెప్పిద్దనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అమర్ అయితే పొద్దున్నే లేచి నదికెళ్ళి చన్నీటి స్నానం చేసి ఇంటికి తిరిగి వస్తాడనమాట. ఇంకా చూసావా మనోహరి, ఇంకా బావగారు అయితే పొద్దున్నే లేచి స్నానం చేసి ఎలా వస్తున్నారో అనేసి ఇంకా చిత్ర అంటదనమాట. అవును చిత్ర, చచ్చిపోయిన ఆత్మ కోసం అయితే ఇంకా అమర్ ఎంత చేస్తున్నాడో అనేసి ఇంకా మనోహరి అంటదనమాట. బాగీ కూడా చూడు పొద్దున్నే రెడీ అయిపోయింది, పిల్లలు కూడా రెడీ అయిపోయారు అనేసి చిత్ర అనిద్దనమాట. ఈ బాగీని కూడా చంపితే పీడ పోయేది అనేసి మనోహరి అనిద్దనమాట. అప్పుడు కానీ నువ్వు అందరినీ చంపుతూ ఉంటే జైల్లో ఉంటావు అనేసి చిత్ర అనిద్దనమాట. ఇంకా మనోహరి కోపంగా చూస్తే చిత్ర సైలెంట్ అయిపోయిద్ది అనమాట. ఇంకా అమర్ అయితే ఒక కలశంతో నీళ్లు తీసుకొచ్చి ఇంకా బాగీకైతే ఇస్తాడనమాట. ఏమండి అసలైతే మీరు రెడీ అయిపోయి రాపోండి, నేను పూజ స్టార్ట్ చేస్తాననేసి బాగీ చెప్పిద్దనమాట. పిల్లలు దేవుడికి బాగా మొక్కుకోండి, పూజా హోమం ఏ ఆటంకం లేకుండా జరగాలి అనేసి బాగీ చెప్పిద్దనమాట. పిల్లలు సరే అంటారనమాట. అమర్ కూడా రెడీ అయిపోయి వస్తారనమాట. ఇంకా బాగీ అయితే ఇంకా పూజ చేసేసి అందరికీ హారతి ఇస్తుందనమాట. ఇంకా మన ఆరు అయితే అంతా చూసి సంతోషపడుతూ ఉంటుందన్నమాట. అసలు మా ఆయన నేను బతికున్నప్పుడు గుడికే రాడు, ఇప్పుడు నేను చనిపోయాక నేను బాగుండాలని పూజలు చేస్తున్నాడు. అలాగే నా సోదరి అయితే నేను ఎలా ఉంటానో తెలియదు, నా మొహం చూడలేదు, అయినా కానీ నేను బాగుండాలని ఈ పూజలో మా ఆయనకి సహాయం చేస్తుంది గుప్తా గారు, నాకు చాలా సంతోషంగా ఉంది అనేసి ఆరు అయితే సీనియర్ గుప్తా గారికి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఏమంటే ఈ పూలమాలను తీసుకెళ్ళి అక్క ఫోటోకి వేయండి అనేసి బాగి అంటదనమాట. సరే బాగి నువ్వు వెళ్ళి కీస్ తీసుకురా అనేసి అమర్ చెప్తాడనమాట. బాగి అయితే ఇంకా తాళాలు తీసుకొని అయితే వస్తూ ఉంటుందన్నమాట. అమర్ పిల్లలు రూమ్ దగ్గర వెయిట్ చేస్తారనమాట. చిత్ర ఎలాగైనా కానీ బాగి అయితే ఇప్పుడు ఆరు ఫోటో అయితే చూడకూడదు, ఎలాగైనా కానీ ఆరు ఫోటో చూడకుండా బాగీని ఆపాలి అనేసి మనోహరి అంటదనమాట. అవును గుప్తా గారు, ఇప్పుడు నా సోదరి అయితే ఇంకా ఆ రూమ్లో ఉన్న నా ఫోటోని చూస్తే అంతే సంగతులు అనేసి ఇంకా ఆరు ఆత్మ అంటదనమాట.
అయ్యో బాలిక, నీ స్నేహితురాళ్లే నీ సోదరి నీ ఫోటో చూడకుండా ఆపుతారులే చూడు అనేసి గుప్తా గారు అంటారనమాట. చిత్ర నువ్వేం చేస్తావంటే ఇక్కడున్న దీపాలు కొండెక్కేలాగా చెయ్యి, నేను వెళ్ళి బాగీని తీసుకొస్తాననేసి మనోహరి చెప్పిద్దనమాట. మనోహరి అయితే వెంటనే అయితే ఇంకా పైన ఆరు రూమ్ ముందున్న బాగీ దగ్గరికి వెళ్ళిద్దనమాట. అమర్ అయితే రూమ్ తాళాలు ఓపెన్ చేస్తాడనమాట. బాగీ బాగీ కింద నువ్వు వెలిగించిన దీపాలు అయితే కొండెక్కబోతూ ఉన్నాయి, వచ్చి నువ్వైతే సరిచెయ్యి అనేసి మనోహరి చెప్పిద్దనమాట. అయ్యో మనోహరి గారు, దీపాలు కొండెక్కితే మీరన్నా సరిచెయ్యొచ్చు, ఏం కాదు అనేసి బాగి అనిద్దనమాట. లేదు బాగి, ఎవరైతే దీపాలు వెలిగించారో వాళ్ళే సరిచెయ్యాలి అనేసి మనోహరి చెప్పిద్దనమాట. అవునా అని చెప్పేసి ఇంకా బాగి కిందకొచ్చి ఇంకా దీపాలు చూస్తుందనమాట. అయ్యయ్యో గాలి కూడా లేదే, నేను దీపాలు మంచిగానే వెలిగించానే, నిండా నూనె పోసి ఎలా కొండెక్కాయి అనేసి బాగి అనుకుంటూ ఇంకా మళ్ళీ అయితే ఆ కుందుల్లో అయితే ఇంకా మళ్ళీ అయితే ఆయిల్ వేసేసి ఇంకా ఆ దీపాలు వెలిగిస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ అయితే బాగి అయితే వెంటనే మళ్ళీ పైకి వెళ్ళిపోయి ఆరు రూమ్లో ఉన్న ఫోటోని చూడాలనుకుంటుంది అనమాట. ఇంకా పిల్లలు అమరు అయితే ఇంకా అక్కడ ఆరు ఫోటోకి పూలమాల వేసేసి ఇంకా వస్తూ ఉంటారనమాట. ఇంకా చిత్ర అయితే బాగీ నాపిద్దనమాట. అయ్యో బాగీ, ఇంకా హోమానికి టైం అయిపోతుంది, పంతులు గారు కూడా వచ్చారు, నువ్వు కార్యక్రమాలు చూసుకో అనేసి చిత్ర అనిద్దనమాట. ఇంకా ఏమ్మా ఇంకా హోమానికి అన్నీ రెడీ చేశారా అనేసి పంతులు గారు అంటూ ఉంటే, అవును పంతులు గారు అన్నీ రెడీ చేశాము అనేసి ఇంకా బాగీ చెప్పిద్దనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.